హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఆ దేవుడి దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో అయితే మీరు ఏ పని చేపట్టినా కలిసి రావడం లేదా, ఆర్థిక సమస్యలతో అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? అందుకు కారణం నరదిష్టి కావచ్చు. ఈ ప్రపంచంలో మనిషి కన్ను చాలా పవర్ఫుల్. నరదిష్టికి నాపరాళ్ళు కూడా పగులుతాయని మన పెద్దోళ్ళు ఊరికనే అనలేదు కదండి. మన చెడును కోరుకునేవారు చూపు మన జీవితం పైన దుష్ప్రభావం పడేలా చేస్తుంది. దీనినే నరదిష్టి అని పిలుస్తారు. నరదిష్టి చాలా భయంకరమైనది. ఎదురింటి వారు చాలామంది ఏడుపులు, మన బంధువులు చెడు కళ్ళు, ఇవన్నీ మన కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాయి. ఎప్పటికైనా నరదిష్టి తగిలితే ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో, నరదిష్టి తగలకుండా ఎలాంటి పరిహారాలు పాటించాలి, మన ఇంట్లోకి లక్ష్మీదేవిని ఎలా ఆహ్వానించాలి, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా మన ఛానల్కి ఒక లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నరదిష్టి తగిలిన వ్యక్తికి ఏ పని మొదలుపెట్టినా సరే ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. అనుకున్న పనులు పూర్తి కావు. నరదిష్టి తగిలిన వ్యక్తికి తరచూ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ప్రశాంతంగా ఉండలేకపోవటము, నిద్ర పట్టకపోవటము, అనవసరంగా గాబరా పర గాబరా పడటము, విపరీతమైన కోపము, అతిగా ఆలోచించడము, డబ్బు సమస్యలతో సతమతమవడము, ఇలాంటి సంకేతాలు మీకు కనిపిస్తే ఖచ్చితంగా మీకు దిష్టి తగిలి తగిలిందని భావించాలి. అలాగే ఇల్లంతా చెడు శక్తులతో నిండిపోయిందని కూడా మనకి అర్థమవుతుంది. ఇలా జరగటం వలన మన ఇంటికి నరదిష్టి ఉంటే ఒక గ్లాసులో కొద్దిగా నీరు తీసుకొని అందులో ఒక నిమ్మకాయ వేసి మన ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవాలి. ఇది చెడు దృష్టిని ఇది చెడు దృష్టి ప్రభావాలను తగ్గిస్తుంది. తద్వారా మన ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే మన ఇంట్లో దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అలాగే ఇంట్లో ఎక్కడ చూసినా చీమలు కనిపిస్తాయి. అలాగే మన ఇంట్లో ఎల్లప్పుడూ పాలు పొంగిపోవటము, పాలు మాడిపోవటము ఇలా జరుగుతూ ఉంటే మాత్రం మన ఇంట్లో ఖచ్చితంగా దుష్టశక్తులు ఉన్నట్లే. అలాగే పెళ్లి కాని అమ్మాయిలకు కూడా భయంకరమైన నరదిష్టి తగులుతుంది. కాబట్టి వివాహం కాని ఆడవారు ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. నరదిష్టి నుండి తప్పించుకోవచ్చు. ఇంటికున్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది.
మన ఇంటి ముందుకు వచ్చే చెడు శక్తి గుమ్మడికాయ దూరం చేస్తుందని నమ్మకం. గుమ్మడికాయ మన కుటుంబాన్ని కాపాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ ఉండాల్సిందే. అలాగే ప్రతి శుక్రవారం రోజున ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను రెండు ముక్కలుగా కోసి వాటిపైన పసుపు కుంకుమ చల్లి మన గుమ్మానికి రెండు వైపులా పెడితే చాలా మంచిది. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మన ఇంటికి ఉన్న దరిద్రం అంతా తొలగిపోయి మన ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా వస్తుంది. మనకున్న నరదిష్టి పూర్తిగా తొలగిపోవాలంటే ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కాస్త రాళ్ళ ఉప్పును వేసుకు వేసుకొని స్నానం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఎవరికైనా నరదిష్టి తగిలితే అలాంటి వారికి తరచూ తలనొప్పి రావటము, వాంతులు అవ్వటము, అలాగే ఒంట్లో నలతగా ఉన్నట్లు అనిపిస్తుంది. మా ఇంట్లో మగపిల్లలు లేరని ఎంతోమంది దిష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి మగపిల్లలు కుడి చేతికి నరసింహస్వామి ఉంగరాన్ని పెట్టుకుంటే ఎంతటి నరఘోష నుండైనా తప్పించుకోవచ్చు. ఇక వివాహమైన స్త్రీలు తమ కాళ్లకు పసుపు రాసుకోవటం, పాపిట్లో కుంకుమ పెట్టుకోవటం వల్ల మన సంతానంపై ఎలాంటి దిష్టి పడకుండా ఉంటుంది. చిన్నపిల్లలకు కూడా నరదిష్టి ఎక్కువగా తగులుతుంది. కాబట్టి చిన్నపిల్లలకు మొలతాడును కట్టాలి. దీనివల్ల పసిపిల్లలకు దిష్టి తగలకుండా ఉంటుంది. అలాగే రాత్రి సమయంలో కుక్క ఏడుపులు వినిపిస్తే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. మన కుటుంబానికి ఏదో ఆపద రాబోతుందని సంకేతం. దిష్టి తీసి పడేసిన నిమ్మకాయలు అలాగే కొబ్బరికాయలను తొక్కితే మన ఇంటికి చాలా కీడు జరుగుతుంది. కాబట్టి రోడ్డు పైన ఎక్కడైనా సరే దిష్టి తీసిన వాటిని తొక్కకుండా జాగ్రత్త పడాలి. పూజ గదిలో ఉండే కుంకుమ ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటే మనపై ఎటువంటి నరదిష్టి ఉండదు. ప్రతిరోజు ఉదయం లేవగానే ముందుగా రాళ్ల ఉప్పును చూడాలి. ఉదయం రాళ్ల ఉప్పును చూడటం వల్ల మన జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. చాలామంది ఆడవారు చిన్న చిన్న విషయానికే ఏడుస్తూ ఉంటారు. స్త్రీలు చీటికి మాటికి ఏడుస్తూ ఉంటే మన ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మన ఇంట్లో ఎవరికైనా నరదిష్టి సోకితే రాళ్ల ఉప్పుతో దిష్టి తీయాలి. నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఉప్పుతో ది దిష్టి తీయడం వల్ల నరదిష్టి దోషాలన్నీ ఏవైనా ఉంటే తొలగిపోద్ది. అలాగే మన ఇంటికి ఉన్న నరదిష్టి తొలగిపోవాలంటే ఏదైనా ఒక మంగళవారం రోజున ఇరవై ఒకటి ఎండు మిరపకాయలను తీసుకొని దండలా చేసి దానిని మన ఇంటి గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా చేస్తే మన ఇంటికి ఉన్న భయంకరమైన కనుదిష్టి తొలగిపోయి మన కుటుంబం అంతా ఆనందంగా ఉంటుంది.
అలాగే నరదిష్టిని పోగొట్టే శక్తి సాంబ్రాణి పొగకి ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంట్లో సాంబ్రాణి పొగను వేయండి. మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మన ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. మనలో చాలామంది ఊరికే కాళ్ళు ఊపుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల కూడా మన ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే వ్యాపారాలు చేసేవారు ఏదైనా మంగళవారం రోజున ఒక ఎరుపు వస్త్రంలో రాళ్ల ఉప్పును మూట కట్టి దాన్ని వ్యాపార స్థలం ముందు కట్టాలి. ఇలా చేస్తే మన వ్యాపారానికి ఉన్న కనుదిష్టి అంతా తొలగిపోతుంది. మన ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించకుండా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజున మన ఇంటి గుమ్మంకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి మన ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఎవరింట్లో అయితే గర్భిణీ స్త్రీ ఉన్నట్లయితే బయటకు వెళ్ళేటప్పుడల్లా వేపాకులను వెంట తీసుకుని వెళ్ళేలా చూసుకోవాలి. ఆమె తిరిగి ఇంటికి వచ్చినప్పుడు ఈ ఆకులన్నింటినీ కాల్చేయాలి. ఇలా చేయడం వలన గర్భిణీ స్త్రీలకు నరదిష్టి తగలకుండా ఉంటుంది. ఉదయం నిద్ర లేవగానే వెంటనే దుప్పట్లు మడత పెట్టాలి. అలా చేయకపోతే దుప్పట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుందట. మనం ఇంట్లో డబ్బులు దాచిపెట్టినట్లే ఇంట్లో ఉన్న చీపురును కూడా దాచిపెట్టాలట. అందరూ చూసేలా మన ఇంట్లో చీపురు పెట్టకూడదు. మన ఇంటికి వచ్చిన అతిథులు కన్ను మన ఇంట్లో ఉన్న చీపురు మీద పడితే ఎన్నో నష్టాలు జరుగుతాయి. దిష్టి సోకిన చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే మన ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది. అలాగే ప్రతి అమావాస్య రోజున ఇంటి యజమాని ఖచ్చితంగా దిష్టి తీసుకోవాలి. అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే మన ఇంటికున్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అలాగే ఇంటి ముందు వినాయకుడిని పటం ఉంటే మన ఇంటికి చాలా మంచి జరుగుతుంది. కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆర్థిక ఆర్థికంగా బాగా స్థిరపడతారు. అలాగే ఇంట్లో అక్వేరియం ఉంటే మన ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఇది నరదిష్టి ప్రభావాన్ని తొలగిస్తుంది. మీరు కూడా అందరూ వాళ్ళు వీళ్ళు అనకుండా అందరూ ఈ జాగ్రత్తలను పాటిస్తే నరదిష్టి నుండి బయటపడి ఆనందకరమైన జీవితాన్ని మనం పొందవచ్చు. ఈరోజు వీడియోలో అయితే ఇవే విశేషాలండి. నరదిష్టి, నరఘోష, అలాగే పిల్లలకి దిష్టి దోషాలు తొలగిపోవాలంటే చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే అంతా మంచే జరుగుతుంది. అందరూ ఎప్పుడూ ఆ దేవుడి దయ వల్ల అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే అస్సలు లైక్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ are relation neighbours ఎవరున్నా కూడా వీడియోను షేర్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవే నమః. శ్రీ మాత్రే నమః.
వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములండి. Thank you so much.